హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో మజ్జిగ మిరపకాయలను చూపించబోతున్నానండి. ఈ మజ్జిగ మిరపకాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పప్పుతో అయినా, పప్పు చారుతో అయినా, లేదంటే మజ్జిగన్నంతో అయినా నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ మజ్జిగ మిరపకాయలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ 1 కేజీ వరకు మజ్జిగ మిరపకాయలను తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఈ మిరపకాయలు తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఈ మిరపకాయలను శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు మిరపకాయలను శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకున్న తరువాత ఈ మజ్జిగ మిరపకాయలు చేసుకునేటప్పుడు దీనికి ఉన్న తుడుములు తీయనవసరం లేదండి. ఈ తుడుములతోనే మజ్జిగ మిరపకాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిరపకాయని తీసుకుని చాక్తో ఈ విధంగా నిదానంగా కట్ చేసుకొని తీసుకోవాలి. మరీ కిందకి కట్ చేయకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం అన్ని మిరపకాయలను కూడా చక్కగా నిదానంగా కట్ చేసి తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం కేజీ వరకు మజ్జిగ మిరపకాయలను ఊరబెట్టుకోవడానికి లీటర్ వరకు పెరుగుని తీసుకోవాలండి. ఇప్పుడు 1 లీటర్ వరకు చిక్కటి పెరుగును తీసుకుని ఇందులో వాటర్ వేయకుండా ఇప్పుడు ఒక మజ్జిగ కవ్వాన్ని తీసుకుని ఇందులో గడ్డలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పెరుగుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎందులో అయితే మనం మజ్జిగ మిరపకాయలను ఊరపెట్టుకుంటామో ఆ డబ్బాను తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకున్న పెరుగుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు వాముని వేసుకోవాలి. అలానే ఇందులోకి తగినంత సాల్ట్ని, అలానే ఇందులోకి అరకప్పు వరకు పసుపుని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఈ మజ్జిగలోకి ఈ మూడు కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలను వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న ఈ డబ్బాకి మనం మూత పెట్టేసుకొని వీటిని ఈ మజ్జిగలో మనం ఒక 2 రోజుల పాటు నాననివ్వాలి. ఈ రోజు పొద్దుట కనుక మనం మజ్జిగ మిరపకాయలు నానబెట్టుకున్నామంటే ఈ రోజు రేపు బాగా నాననిచ్చిన తరువాత ఎల్లుండి వీటిని తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక రోజు వీటిని బాగా నాననిచ్చిన తరువాత మరుసటి రోజు వీటిని ఒకసారి ఓపెన్ చేసుకొని మరొక్కసారి ఈ మజ్జిగ మిరపకాయలను మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. 2 రోజులు వీటిని పూర్తిగా నానిన తరువాత మూడవ రోజున పలచగా ఒక చీరను పరుచుకొని ఈ మజ్జిగ మిరపకాయలను మనం పలచగా ఆరబెట్టుకోవాలి. మిరపకాయలు మొత్తాన్ని కూడా ఆరబెట్టేసుకున్న తరువాత మిగిలిన మజ్జిగను కూడా మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా మనం మజ్జిగను, మజ్జిగ మిరపకాయలను కూడా సాయంత్రం 5 వరకు ఎండబెట్టుకున్న తరువాత వీటిని మరలా మనం మిగిలిన మజ్జిగలోకి మజ్జిగ మిరపకాయలను వేసేసుకోవాలి. మిరపకాయలను వేసేసుకున్న తర్వాత ఈ మజ్జిగలోకి మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని వీటిపైన మూత పెట్టేసుకోవాలి.
తర్వాత రోజు కూడా వీటిని మనం మొదటి రోజు ఎండబెట్టుకున్నట్టే మజ్జిగను, మజ్జిగ మిరపకాయలను కూడా ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా మనకు మజ్జిగ అయిపోయేంత వరకు కూడా మజ్జిగలో మనం మిరపకాయలు వేసుకొని ఊరబెట్టుకొని ఎండబెట్టుకోవాలండి. మనకు మజ్జిగ అయిపోయిన తర్వాత కూడా ఈ మిరపకాయలను 2-3 రోజుల పాటు వీటిని క్రిస్పీగా వచ్చేంత వరకు ఎండబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మిరపకాయలన్నీ కూడా మనకి చక్కగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఎండిపోవాలి. ఈ విధంగా మనం మజ్జిగ మిరపకాయలను ఎండబెట్టుకున్న తర్వాత ఈ మజ్జిగ మిరపకాయలను ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటాయండి. ఇప్పుడు ఈ మజ్జిగ మిరపకాయలను మనం ఏ విధంగా వేపుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక 2-3 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మనకు బాగా మరిగిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని నూనెలో పట్టినన్ని మిరపకాయలను వేసుకొని వీటిని కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఈ మజ్జిగ మిరపకాయలను వేపుకోవడానికి ఎక్కువ నూనె అనేది ఏమీ పట్టదండి, కొంచెం నూనెతోనే వేపేసుకోవచ్చు. ఈ విధంగా వేపుకుని ఈ మజ్జిగ మిరపకాయలను ఒక బౌల్లోకి తీసుకొని ఇలానే మరో కొన్ని మజ్జిగ మిరపకాయలను వేసుకుని వేపుకోవడమే. ఈ విధంగా వేపుకున్న ఈ మజ్జిగ మిరపకాయలను ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ మజ్జిగ మిరపకాయలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మనకి ఎండలు గట్టిగానే కాస్తున్నాయి కదండి. ఈ టైంలో మనం మజ్జిగ మిరపకాయలను పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు అస్సలు పాడవకుండా ఉంటాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.